Hi friends, welcome to our channel Pavan dairy farm. ఎవరైనా ఛానల్ కొత్తగా వచ్చే సబ్స్క్రైబ్ చేయండి. ఈ గేదె వచ్చేసి మనకి సేల్ కోసం ఉందండి. ఈ గేదె లా లాస్ట్ గేదె అండి లోడ్లో. ఎవరైనా కావాల్సి వస్తే కాంటాక్ట్ చేయండి. చూడండి దాని అడ్డర్ క్వాలిటీ. ఇది ట్వంటీ లీటర్స్ మిల్క్ కెపాసిటీ అండి. చాలా మంచి గేదె అండి ఇది. చూడండి దాని రింగ్ కానీ సైజు కానీ. ఇది వచ్చేసి మనకి లక్ష నలభై వేలకి సేల్ కోసం ఉందండి. చాలా మంచి గేదె అండి. చూడండి దాని రింగ్ కానీ నడిచే తీరు కానీ ప్యూర్ ముర్రా బఫెలో అండి. ఎవరైనా క్వాలిటీ గేదె కా ఈ గేదె కావాల్సి వస్తే క్వాలిటీ గేదె నాకు కాంటాక్ట్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతానండి. చూడండి దాని అడ్రస్. అది ఈయన మనకి ఇప్పుడు తొమ్మిది రోజులేనండి. ట్వంటీ లీటర్ మిల్క్ అండి ఇది. ఈ క్వాలిటీ మే క్వాలిటీ మెయింటైన్ చేయండి. ఎవరైనా నేను చెప్పి చాలా అన్ని వీడియోలు చెప్పేది అదే. నేను గేదెలు కూడా క్వాలిటీ గేదెలు ఇస్తాను. క్వాలిటీ గేదెలు తీసుకోవడం వల్ల మనకు బ్రీడ్ కూడా డెవలప్ అవుతుంది. ఇది మనకి చాలా తక్కువ రేట్లో ఉందండి. ఇరవై లీటర్లు. ఇది ఆరు పళ్ళ మీద ఉందండి. సెకండ్ లాక్టేషన్ అండి ఇది వచ్చేసి మనకి. ఇప్పుడు ప్రజెంట్ హర్యానాలో ఉన్నాను. ఈ గేదె మనకి లాస్ట్ గేదె అండి. దీనికి మేల్ కాఫ్ ఉందండి. దీంతో పాటు మంచి క్వాలిటీ, అడ్డర్ క్వాలిటీ కానీ లెంత్ కానీ చాలా పల్చటి చర్మం అండి. జై హింద్.